PVR news ప్రేక్షకులకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మాచర్ల పురపాలక సంఘం కమిషనర్ ఈవి రమణ బాబుకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేయడానికి పుర ప్రజలు భారీగా తరలివచ్చారు.
ఇందాక డ్రైవర్స్ అయితే మీరు ఎక్కడ ఇద్దామని అలా పెట్టే.
సురేష్ రా.
మాచర్ల పట్టణ ప్రజలకు ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పట్టణ ప్రజలకు రుచికరమైన గుమగుమలాడే చికెన్, మటన్ దమ్ బిర్యానీ అందించే ఏకైక restaurant Mustafa family restaurant, Macherla RTC bus stand ఎదురు. ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ స్థాపించి సంవత్సరం అయిన సందర్భంగా ప్రత్యేక ఆఫర్లతో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, దమ్ బిర్యానీలు ప్రత్యేక ధరలకు అందించబడును. ప్రొపరేటర్ మస్తాన్ వలి. ఆర్డర్లపై సరఫరా చేయబడును.